నవ్యాంధ్ర నూతన రాజధాని అమరావతికి కొత్త రైల్వే లైను ఏర్పాటుపై కేంద్రం దృష్టి సారించింది. రాజధానికి రైలు మార్గం నిర్మించేందుకు సర్వే పూర్తి చేయాలని దక్షిణ మధ్య రైల్వేను ఆదేశించింది. ఈ ఆర్థిక సంవత్సరంలోనే సర్వే పనులు పూర్తవుతాయని అధికారులు భావిస్తున్నారు. విజయవాడ, గుంటూరు ప్రధాన రైలు మార్గాల్ని అనుసంధానం చేస్తూ ఈ కొత్త రైల్వే లైను ఉంటుందని చెప్తున్నారు.
గుంటూరు, విజయవాడతో పాటు నూతన రాజధాని అమరావతిని అనుసంధానం చేస్తూ కొత్త రైలు మార్గం సర్వే పనులు చేయాలని దక్షిణ మధ్య రైల్వే యంత్రాంగాన్ని కేంద్రం ఆదేశించింది. అమరావతి విస్తీర్ణం రెండు వందల పదిహేడు కిలోమీటర్లు కాగా సిఆర్డీఏ పరిధి ఎనిమిది వేల మూడు వందల యాభై రెండు కిలోమీటర్లుగా ఉంది. ప్రపంచస్థాయి రైల్వే స్టేషన్ అవసరం ఈ ప్రాంతంలో ఉందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భావిస్తున్నాయి. అమరావతి రైల్వే మార్గానికి కృష్ణా కెనాల్ జంక్షన్ క్రియాశీలకంగా మారనుంది. ఈ జంక్షన్ నుంచి అనేక రైళ్లు గమ్యాలకు చేరుతున్నాయి. కొన్ని రైళ్లు గుంటూరు వైపు వచ్చి వెళ్తుండగా మరికొన్ని జంక్షన్ నుంచి మళ్లింపు మార్గంలో పయనిస్తున్నాయి. కృష్ణా కెనాల్ స్టేషన్ స్థాయి పెంచడం అత్యవసరమని అధికారులు భావిస్తున్నారు. బెంగళూరు, చెన్నై, హైదరాబాద్కు ఇక్కడి నుంచి రైళ్ల రాకపోకలున్నాయి. రాజధాని ప్రాంతానికి ఈ స్టేషన్ నుంచి చేరుకోవడం దగ్గరవుతుందని గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ ఇటీవల రైల్వే శాఖ మంత్రి సురేష్ ప్రభు వద్ద తన ప్రతిపాదనలుంచారు. జెడ్ఆర్యూసీసీ సభ్యులు కూడా తన సూచనలు పంపారు. కృష్ణా కెనాల్, అమరావతి, రాయనపాడు, గన్నవరం అలైన్మెంట్ వల్ల దేశంలోని అన్ని ప్రాంతాల రైల్వే స్టేషన్లతో అమరావతికి అనుసంధానం ఏర్పడుతుందని అంటున్నారు.
సిఆర్డిఓలో ఉండేవన్నీ హై స్పీడ్ ట్రైన్స్ రావాలని కూడా కోరుకున్నాము. దానికి కూడా సర్వే ఇచ్చారు. ఇప్పుడు అమరావతి నుంచి ఇప్పుడు మనం విజయ విజయవాడలో ఉన్న, గుంటూరులో ఉన్న, సిఆర్డిఓలో ఎక్కడున్నా హై స్పీడ్ ట్రైన్ తీసుకొని ఎక్కడికన్నా వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడే ఒక సిటీ మాదిరిగా తయారవుతుంది. కాబట్టి దాని ప్రకారం కొన్ని సర్వేస్ శాంక్షన్ చేశారు, కొన్ని న్యూ లైన్స్ శాంక్షన్ చేశారు, గేజ్ కన్వర్జన్స్ శాంక్షన్ చేశారు. అన్నీ చూస్తే ఇంకా కొన్ని మిగిలినాయి, ఇంకా కొన్ని కావాలని అడుగుతున్నాము.
ఇప్పుడు ఉన్న కృష్ణా కెనాల్ నుంచి అక్కడికి ఇప్పుడు కట్టే రాజధాని దగ్గరికి ఎనిమిది నుంచి పది కిలోమీటర్ల లోపే ఉంటుంది. తర్వాత ఫ్యూచర్లో డెవలప్ చేసుకుంటే అది అక్కడ నుంచి మేము ఇచ్చింది ఏంటంటే అక్కడ నుంచి కృష్ణా మీద బ్రిడ్జి కట్టుకొని అక్కడ నుంచి గొల్లపూడి వెనకకుండా పోయి రాయనపాడు దగ్గర కలవాలి. రాయనపాడు దగ్గర కలిస్తే మనకి నార్త్కి వెళ్ళే రైళ్ళన్నీ కూడా అక్కడ కలుస్తాయి. అట్లానే అక్కడ నుంచి కనుక ఇంకా చేసుకుంటే గన్నవరం కూడా ఒక ట్రాక్ చేసుకోవచ్చు.
న్యూ గుంటూరు రైల్వే స్టేషన్ నుంచి మంగళగిరిని కలుపుతూ అమరావతికి అలైన్మెంట్ చేయాలనేది అధికారుల ఆలోచన. దీనివలన పెద్దగా ఉపయోగం ఉండదనే వాదనలు వినిపిస్తున్నాయి. కృష్ణా కెనాల్ జంక్షన్ నుంచి విజయవాడ స్టేషన్ ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఇక్కడి నుంచే గుంటూరు, చెన్నై వైపునకు రైలు మార్గాలు చీలిపోతాయి. ఈ ప్రాంతం నుంచి అమరావతిలోని వెలగపూడి వరకు రైలు మార్గాన్ని ప్రతిపాదిస్తున్నారు. వెలగపూడిలో రైల్వే జంక్షన్ నిర్మించి విజయవాడకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న రాయనపాడు రైల్వే స్టేషన్కు దీన్ని కలపాలి. ఇలా చేస్తే అటు హైదరాబాద్కు ఇటు ఢిల్లీ వైపునకు కనెక్టివిటీ వస్తుంది. రాయనపాడును జంక్షన్గా అభివృద్ధి చేసి అక్కడి నుంచి గన్నవరాన్ని కలుపుతూ అలైన్మెంట్ను ప్రతిపాదిస్తున్నారు. ఈ ప్రతిపాదిత రైలు మార్గం ఎంతో సౌకర్యవంతంగా ఉంటుందని అంటున్నారు.
Amravati right now does not have a railway station. Now once This survey has been sanctioned. It will decide what is the rail line alignment which is going to be there to connect Amravati and where the railway station Amravati would come up. Now, depending on the report of the survey, we shall be consulting the state government. It should be, it should be possible to complete the survey, I think, in this financial year.
కృష్ణానదిపై ప్రకాశం బ్యారేజీకి ఎగువ ఓ వంతెన నిర్మిస్తే కొత్త రైలు మార్గం ఓ స్మృతి చిహ్నంగా ఉంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. సర్వే పనులకు కేంద్ర ప్రభుత్వం పచ్చజెండా ఊపినందున త్వరలో ప్రత్యేక బృందాలు రాజధానిలో పర్యటిస్తాయని అధికారులు చెబుతున్నారు.